హాయ్, నేను Anjali. Welcome to Anjali White Warrior channel. జామకాయలో ఉండే పోషకాల గురించి ఈ వీడియో. కొంతమంది జామకాయ తినాలంటే కష్టపడిపోతారేంటో, దానిలో పోషకాల విలువలు తెలిస్తే చాలా మిస్ అవుతున్నట్టు వాళ్ళు. అది అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో దానిలో పోషకాలు అన్నీ ఉంటాయి. మీలో జామకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. జామకాయని పేదోడు యాపిల్ అని పిలుస్తారు. మేము ఒకసారి హిమాచల్ ప్రదేశ్లో మనాలి అనే రిసార్ట్ ఏరియాకి వెళ్ళాం. అక్కడ ఎటు చూసినా సరే మంచు. వాళ్ళ పొలాల్లో, ఇంటి పక్కన ఖాళీ స్థలాల్లో, దొడ్లలో, రోడ్ల మీద ఎక్కడ చూసినా యాపిల్ చెట్లే ఉంటాయి. ఇక్కడ కూరగాయ మొక్కలు, ఆకుకూరలు చెట్టు, కొబ్బరికాయ చెట్టు, మామిడి చెట్లు ఎలా ఉంటాయో అలా పూల మొక్కలు, వరి పొలాలు మనకి ఇక్కడ ఎలాగో అక్కడ అవి కామన్. ఇక్కడ ఒకటండి, యాపిల్స్ చల్లని ప్రదేశాల్లో, మంచు ప్రదేశాల్లో ఎక్కడ పండుతాయి. అక్కడి నుంచి మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయ్యి మార్కెట్లకు వచ్చి ఫ్రూట్ మార్కెట్లో మనం కొనుక్కుని ఇంటికి వచ్చి తినేసరికి అందులో పోషకాలు ఎంతవరకు ఉంటాయి? జామకాయలు అనుకోండి దగ్గరలో పండుతాయి, చాలా వరకు పెరట్లలో కూడా పెంచుకుంటూ ఉంటారు. మనం ఫ్రెష్గా కోసుకొని తెచ్చుకొని తినచ్చు. దానిలో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ ఏది మిస్ అవ్వకుండా 100% మనకు అందుతాయి. తినడం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయో చూద్దాం. ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళకి చాలా మంచిది. బి విటమిన్ ఉంటుంది, నోటి పూతలు అవి తగ్గించడానికి, శక్తిని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సి విటమిన్ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచిద్ది. కొంతమంది జామకాయ తింటే జలుబు దగ్గు చేస్తుంది అని చెప్పి అంటారు, అదంతా అబద్ధం, అవి తగ్గించిద్ది. ఇంకొకటి ఏంటంటే మనం తిన్న ఆహారంలో ఉన్న రక్తాన్ని మనం వంట పట్టించడానికి కూడా సి విటమిన్ చాలా ఉపయోగపడుతుంది. మినరల్స్ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అరుగుదల పెంచిద్ది, మోషన్ ఫ్రీగా అయ్యి కడుపు ఖాళీ చేసేసిద్ది అంతే. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, బాడీలో ఉన్న విష పదార్థాలను తొలగించేసిద్ది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించిద్ది. దానివల్ల హార్ట్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇక్కడ ఒకటి, షుగర్ పేషెంట్స్ బాగా పండిని తినకూడదు, క్యాలరీస్ తక్కువ ఉంటాయి, దానివల్ల బరువు తగ్గడానికి కూడా జామకాయ చాలా మంచిది. బీపీని కంట్రోల్ కూడా చేసిద్ది. కొంతమంది లేడీస్కి డేట్ టైంలో పిండేసినట్టు కడుపు నొప్పి వచ్చేది, అది కూడా తగ్గించిద్ది. ఇంకా చాలా పోషకాలు లాభాలు ఉన్నాయి. ఇక నుంచి మీరు పేషెంట్స్ని, ప్రెగ్నెంట్ లేడీస్ని చూడడానికి, పలకరించడానికి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్తో పాటు జామకాయలు కూడా తీసుకెళ్ళండి. Thank you for watching. Please like, share, subscribe.